ఆ చూడాలి ఇటువైపు.
మైసే సార్, మైసే సార్, మన ఇంట్లో బాక్సులు ఉన్నాయి, అవి సీళ్ళు కొంచెం ప్లీజ్ ఫాస్ట్గా తెప్పియావా? ఉన్నాయి ఉన్నాయి మీరు మైసే సార్ బాక్సులు తెప్పియావా మన ఇంట్లో ప్లీజ్? ఆ బాక్సులు ఉన్నాయి, నువ్వు ఫాస్ట్గా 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 ఫాస్ట్గా.
మైసాన్ అంటే బాక్సులు ఉన్నాయంట.
జై కుర్మా.
అమ్మా ఇక్కడ చూడాలి ఒకసారి ప్లీజ్.
ఆయిలే సార్, గొరిగే ఆయిలే సార్, ముంగట షీల్డ్ తీసుకో.
ఇక్కడ చూడండి అమ్మా,
గొరిగే పెద్ద మల్లే సార్, గొరిగే పెద్ద మల్లే సార్ గారికి, అట్లాగే రేవు కృష్ణ సార్కి. కానీ అమ్మా సలీం, సలీం షీల్డ్లు తీసుకోండి అన్న.
ఇక్కడ చూడాలమ్మా.
బెల్లం కట్టే సార్. ఇగో ఇప్పుడు ఈ మహిళ మీరందరూ కలిసి మహిళలని బాలమనక్క బ్యాచ్ అందరికి మీరు మీరు లైన్ ఉండండి ఒక్క నిమిషం. కానీ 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 జై గురు. షీల్డ్లు షీల్డ్లు కవి
అన్నా జరిగే
గివి గివి అవి అవి వీళ్ళకి వేసుకో.
ఒకసారి ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడాలి అమ్మా, పట్టుకో అమ్మా.
ఓకే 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 ఓకే, మీరంతా లైన్గా నిలబడండి, ఒక ఫోటో దిగండి. ఏ వీళ్ళందరికీ సలీం, వీళ్ళందరికీ షీల్డ్లు ఇచ్చేవా ప్లీజ్? ముందుకు వచ్చి ఇచ్చే, ముందుకు వచ్చి ఇచ్చే.
ఇటు సైడ్
ఓకే ఓకే, ఒక్క నిమిషం, వీళ్ళందరికీ సీళ్ళు ఇచ్చిన తర్వాత తీయాలి. ఫాస్ట్గా ఇవ్వండి. ఏమైంది శ్రీశైలం అన్న? వీళ్ళకి ఇచ్చే ఇచ్చే ఇచ్చే. సలీం పో ఫాస్ట్, అందరికి ముందుకు. స్టిక్కర్లు ఉన్నాయి అన్ని, స్టిక్కర్లు ఉన్నాయి ఇచ్చేయి, స్టిక్కర్లు ఉన్నాయి ఇచ్చేయి, స్టిక్కర్లు పోమా ముంగటి కోబిడ్డ ఇచ్చే.
అన్నా కెమెరాలో కెమెరాలో సార్ ఇక్కడ చూడాలి అందరూ ఒకసారి కెమెరాలోకి ప్లీజ్. అన్నా కెమెరా సైడ్ చూడాలి ప్లీజ్. సార్ కెమెరాలోకి చూడండి అందరు ప్లీజ్.
కృష్ణ సార్ని సన్మానిస్తా ఉన్నారు రేవు కృష్ణ గారు, అట్లాగే శ్యామన్న గారిని.
ఇక్కడ చూడండి ఒకసారి కెమెరాలోకి ప్లీజ్.
ఇప్పుడు కొల్లు బాలరాజన్న గారిని
మీరు జరగాలి. అన్న ఒకసారి ఇక్కడ చూడండి ప్లీజ్. యా ఒకసారి ఇక్కడ చూడండి అమ్మా.
పర్ల కృష్ణన్న ముందుకు రావాలి దయచేసి. మహిళలు ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించాలి కృష్ణన్న.
అన్న ఒకసారి ఇక్కడ చూడండి.
ఇప్పుడు
అన్న ఇక్కడ చూడాలి ప్లీజ్.
ఐలే సార్ కృష్ణన్న దా ఇక్కడ మీరే మీరే ఇప్పుడు కృష్ణన్న కృష్ణన్న బాలమన్నక కృష్ణన్న.
అన్న
ఐదు సంవత్సరాల నుంచి నాకు ఒక సహసార నాయకుడిగా రాజేష్ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా. ఓకే ఓకే నాకు ఉంది సార్, ఉండండి, ఖరాబ్ అయింది. ఓకే ఓకే ఇది ఫోటో
ఒకసారి ఇంకా మీరు.
అన్నను కూడా ఒకసారి వేదిక మీదకి వచ్చి తమ్ముడు సౌండ్ సిస్టమ్ సాయి.
ఇప్పటి వరకు మా బాలమణక్క చెప్పింది ఒక మాట, ఇళ్ళల్లో ఉండడం కాదు బయటికి రావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పది మంది కూడా పేషెంట్స్ లేకుండా అందరు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఫస్ట్ ప్రతి మహిళకు ఒక శక్తి యుక్తి ఉంటే కానీ ఆ కుటుంబం ముందుకు రాదు. ఇప్పటిదాకా మా డాక్టర్ డాక్టర్ అమ్మ చెప్పింది మహిళ శక్తి అని. శక్తి కాదు మహిళ, శక్తి కాదు సృష్టి. ఇక్కడ ఉన్న మగవాళ్ళందరినీ సృష్టించింది ఒక మహిళ. నా తల్లి ఒక మహిళ, నా చెల్లి ఒక మహిళ, నా కూతురు ఒక మహిళ. మహిళ ఏ రోజైతే తన యుక్తితోటి తన శక్తితోటి తన కుటుంబాన్ని పోషిస్తుందో అప్పుడే ఈ యొక్క సంసారం, ఈ యొక్క సాగరం అనేది ముందుకు పోతుంది. ఒక పెద్ద మనిషి నెల్సన్ మండేలా అంటే మీకు చాలా మందికి తెలియపోకపోవచ్చు, నల్ల సూర్యుడు. ఆయన జీవితం అంతా కారాగారంలో ఉండి ఒక మాట చెప్పిండు. ఏమనంటే, ఏ దేశాన్నైనా, ఏ కులాన్నైనా, ఏ రాజ్యాన్నైనా భ్రష్టు పట్టించాలంటే వాళ్ళ విద్య మీద దెబ్బ కొట్టాలి.
ఏ దేశంలో విద్య మీద దెబ్బ కొడితే వాడిని మనము ఒక తుపాకీతో కానీ ఒక పెద్ద ఫిరంగితో కానీ పేల్చడం కాదు. ఆ సంస్థ యొక్క విద్య మీద కొడితే ఆ యొక్క సంస్థ డెఫినెట్ గా పోతుంది. కాబట్టి నేను మా మహిళా మండలందరినీ కోరేది ఒకటే ఏంటంటే, మీ పిల్లల్ని బాగా చదివించండి, ప్రయోజకులను చేయండి, ముందుకు నడవండి. Thank you. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఉప్పల్ సంఘ కుర్మ సంఘానికి ధన్యవాదాలు. Thank you very much.
బాలమనక మంజులక కోలాటములు సత్కరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కోలాటం బృందం అంతా నవత బృందం అధ్యక్షురాలు నవత మంజుల. మంజులక పిలుస్తున్నారక్క, బాలమనక రాక పిలుస్తాను. అటు వెళ్ళండి ముందు. కృష్ణ నిలబెట్టుకో, ఇట్లా నిలబెట్టుకో అన్న. ఇక ఫోటో తీసుకోండి అన్న, ఫాస్ట్గా ఫాస్ట్. స్వామి ఈ షీల్డ్ లిప్పు, ఈ షీల్డ్ లిప్పు, ఈ షీల్డ్ లిప్పండి. ఇగో కృష్ణ సార్ ఫోటో ఉన్నాయి, ఇవి ఇప్పాలి. ఇగో ఏడున్నాయి అన్న, కొంచెం ఫాస్ట్ అక్కడ తీసుకోండి.
చూపియాలా? ఒక్క నిమిషం, అందరు చూపియాలి ఇక్కడ.
ఎర్ర సీనన్న ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా అన్యంగా భావించాలి సార్. మహిళలు ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నామన్న. రెండు రెండు ఇప్పుడు బాలమనక్క, మంజులక్క, మంజులక్క.